First ever factory outlet Mukunda Jewellery అన్ని బ్రాంచ్లలో క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా ఎన్నో ఆఫర్లు. త్వరలో జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ప్రారంభం.
Babu Gogineni గారు, ఇప్పుడు యుఎస్లో హెచ్ వన్ బి లాటరీ సిస్టమ్ని ఆపేశారు. హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ఆల్రెడీ అనౌన్స్ కూడా చేసింది. ఇప్పటికే హెచ్ వన్ బి వీసాల మీద చాలా సంస్కరణలు తీసుకొస్తున్నాడు. ఒక కక్ష సాధింపు చర్యల్లాగా ట్రంప్ టేకప్ చేస్తున్నట్టు కనిపిస్తుంది మనకి. అంటే అక్కడ యుఎస్లో నివసిస్తున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే హెచ్ వన్ బి వీసాల గురించి ట్రై చేస్తున్న వాళ్ళు కావచ్చు, భవిష్యత్తులో ఎలా ఉండే పరిస్థితులు ఉన్నాయి అక్కడ?
ఆహ్, లాటరీ తీసేయటం తప్పేం కాదండి. మెరిట్స్ మీద తీసుకోవటం అన్నది కరెక్ట్ విషయమే. ఆహ్
నైపుణ్యము, జీతము ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళకి అవకాశం ఇస్తాము అనేది
కరెక్ట్. ఇప్పుడు దాంట్లో తప్పుని మనం ఎంచుకో అంటే మనము నష్టపోవచ్చు. భారతదేశం నుండి ఎళ్ళేవాళ్ళు నష్టపోవచ్చు. కానీ అమెరికాకి లాభమే కదా!
వాళ్ళ యాంగిల్లో అది కరెక్టే, రైట్ నిర్ణయం.
అమెరికాకి లాభమే కదా! ఉన్నవారిలో ఇప్పుడు ఎక్కువ జీతం ఎవరికిస్తారండి? బాగా నైపుణ్యాలుండి, బాగా చదువుకున్న వాళ్ళైతే. ఇప్పుడు అమెరికాకి అడ్వాంటేజ్ ఏంటంటే ఒకటో తరగతి నుండి పన్నెండో తరగతి వరకు, తర్వాత మూడు గాని, నాలుగేళ్ల పాటు యూనివర్సిటీలో చదువుకుని, ఆ తర్వాత హయ్యర్ స్కిల్స్ తెచ్చుకోవటానికి ఇంకో దేశానికి వెళ్ళిన వాళ్ళకి అమెరికా ఏమీ ఖర్చు పెట్టలేదు వాళ్ళు ఆ స్టేజ్ దాకా రావటానికి.
అవును,
ఇప్పుడు ఒక డాక్టర్‌ని తయారు చేయటానికి, ఒక ఇంజినీర్‌ని తయారు చేయటానికి, ఒక గ్రాడ్యుయేట్‌ని తయారు చేయటానికి మన సమాజానికి ఒక ఖర్చు జ ఉంటుంది. మన ప్రభుత్వానికి, మన వ్యవస్థకి. ఈ ఖర్చు లేకుండా ఒక గ్రాడ్యుయేటు ఉద్యోగానికి రెడీ అయ్యి తన దేశానికి రావటం అమెరికాకి ఒక అదృష్టం అనొచ్చు.
బ్రెయిన్ డ్రైన్,
మన దేశం నుంచి బ్రెయిన్ డ్రైను. వాళ్ళు they are acquiring the brain. వీరిలో అందరికంటే ఎక్కువ నైపుణ్యం అన్- ఉన్న వాళ్ళని వాళ్ళు తెచ్చుకోవటం అన్నది for America it is a great thing. Lottery అన్నది it's a lottery. Lottery ఉండాల్సిన అవసరం లేదు.
మనం ఎలా నష్టపోతున్నాం దీనివల్ల?
మీరు ఆ! అంటే సంవత్సరానికి అరవై వేల హెచ్ వన్ బి వీసాలు లీగల్‌గా ఇస్తారు. ముప్పై ఆరు కోట్ల మంది జనాభా ఉన్న అమెరికాలో సంవత్సరానికి అరవై వేల మందికి హెచ్ వన్ బి వీసా ఇస్తారు.
మన వాటా ఎంత ఉంటుంది అంటే గత గణాంకాలు చూస్తుంటే
ఆ! చెప్తానండి. ఈ అరవై వేలకి ఇంకొక ఇరవై వేలు డిస్క్రిషనరీగా పెంచొచ్చండి. సో, సంవత్సరానికి ఎనభై వేల మంది అమెరికాకి వెళ్తున్నారు. ఈరోజు హెచ్ వన్ బిలో ఒక కాకి లెక్క కాదు. It's a study. అంటే అమెరికన్ గవర్నమెంట్ రిలీజ్ చేయదు ఈ డేటా. కానీ కొంతమంది స్టడీ చేశారు ఈ విషయాన్ని.
ప్రస్తుతం అమెరికాలో ఏడున్నర లక్షల మంది హెచ్ వన్ బి వీసాలో ఉన్నారు.
ఉమ్.
వారిలో డెబ్బై శాతం మంది భారతీయులు.
ఓ
సో మీరు ఒక రఫ్గా ఒక ఐదు లక్షలు అనుకుందాం.
అవును.
ఐదు లక్షల మంది అక్కడ హెచ్ వన్ బి వీసాలో ఉన్నారు. ప్రతి సంవత్సరం ఈ ఎనభై వేలల్లో ఇంకొక డెబ్బై శాతం అని అనుకుంటే మళ్ళీ ఒక యాభై వేల మంది దాకా ఆ దేశానికి వెళ్ళే అవకాశం. ఇది కాకుండా పన్నెండు లక్షల మంది ప్రతి సంవత్సరం అమెరికాలో యూనివర్సిటీలో చేరతారండి. అంటే అమెరికాలో మాస్టర్స్ కోర్స్ చేయటానికి కానీ, పిహెచ్డి చేయటానికి కానీ పన్నెండు లక్షల మంది వెళ్తారండి.
స్టూడెంట్ వీసా.
పన్నెండు లక్షల మంది ఒట్టిగా వెళ్ళరు. అక్కడికి తమ దేశం నుండి డబ్బులు తీసుకుని వెళ్తారు. ఫీజు కట్టడానికి కానీ, అక్కడ వాళ్ళ లివింగ్ ఎక్స్పెన్సెస్ కానీ, ఏదో క్యాష్లో కొంత పార్ట్ టైం వర్క్ చేసుకున్నా కూడా యూనివర్సిటీలో చేసుకోవడానికి పర్మిషన్ ఉంటుంది. యూనివర్సిటీ బయట చేయటానికి వీల్లేదు.
ఉమ్.
ఇటువంటి వారు స్కాలర్షిప్ పొందినా పొందకపోయినా, టీచింగ్ అసిస్టెంట్షిప్ వచ్చినా రాకపోయినా, ఈ పన్నెండు లక్షల మంది కలిసి నలభై నాలుగు బిలియన్ డాలర్లు ఆ దేశంలో ఖర్చు పెడుతున్నారండి.
అవును.
నలభై నాలుగు బిలియన్ డాలర్లు. నలభై నాలుగు బిలియన్ డాలర్లు ఎందుకు ఖర్చు పెడుతున్నారు? అక్కడ చదువుకుంటే, చదువుకున్న తర్వాత అక్కడ పనిచేసే అవకాశం ఉంటే పెట్టిన ఖర్చు మూడేళ్ళు నాలుగేళ్లలోనూ వెనక్కి వచ్చేస్తుంది. తర్వాత ఆ దేశంలో సెటిల్ అవ్వచ్చు.
అవును.
ఈ ప్రపంచంలోనే మేము తురుములమి, మమ్మల్ని మించిన వాళ్ళు లేరు, ప్రపంచం అంతా క్యూ కట్టుకుని మా దేశానికి వస్తుంది అని ఇంగ్లండ్ ఇట్లాగే ఆలోచించి, ఇక్కడ చదువుకోవడానికి వచ్చినోడు లోకల్స్ కంటే మూడు నాలుగు రెట్లు ఎక్కువ డబ్బులు కట్టాలి. అంటే తొమ్మిది వేల పౌండ్లు ఫీజు నుండి, లోకల్స్కు ఉండే తొమ్మిది వేల పౌండ్లు ఫీజు నుండి ముప్పై ఐదు వేల పౌండ్లు ఫీజు కట్టేటట్టుగా, ముప్పై వేల పౌండ్లు ఫీజులు కట్టేటట్టుగా ఫీజు స్ట్రక్చర్ మార్చి, చోటా మోటా పాలిటెక్నిక్ అన్నిటినీ కూడా యూనివర్సిటీగా చేసి, ఇక అందరు వచ్చి మన దగ్గరే చేరతారని అనుకుంటూ అహంకారం ఎక్కువయ్యి, మా దేశంలో చదువుకున్న వాడికి చదువు అయినాక రెండేళ్ళు మాత్రమే పనిచేసే హక్కు ఉంటుంది అని ఫస్ట్ చెప్పి, మధ్యలో కొంతకాలం చదువు అయిపోయినాక నీ ఇంటికి నువ్వు వెళ్ళిపోవాలి అని చెప్పి అసలు వర్కింగ్ రైట్స్ తీసేస్తే, ఏమైందంటే చాలా యూనివర్సిటీలు డిపార్ట్‌మెంట్లు మూసేసుకుని ప్రొఫెసర్‌లకి జీతాలు ఇవ్వలేక వాళ్ళని ఇళ్ళకి పంపించేసింది. అంటే ఫారిన్ స్టూడెంట్స్ ఇళ్ళకి వెళ్ళాలని ఈళ్ళంటుంటే, వాళ్ళ ప్రొఫెసర్‌లు ఇళ్ళకెళ్ళడం మొదలుపెట్టారు.
అవును, అంతేగా.
అమెరికాలో గూడా అటువంటి పరిస్థితులు రేపో ఎల్లుండో రావండి. దీనికంతటికి టైం పడుతుంది. There is
ఒక అకాడమిక్ సైకిల్ కంప్లీట్ అయ్యేటప్పటికి వచ్చేస్తుంది.
కొన్ని సైకిల్స్ అండి. సింగిల్ సైకిల్ కాదు. కొన్ని సైకిల్స్. ఎందుకంటే అమెరికన్ యూనివర్సిటీస్‌కున్న ఒక గొప్ప అడ్వాంటేజ్ ఏంటంటే, వాళ్ళకి ఎండోమెంట్ ఫండ్స్ ఉంటాయి. యూనివర్సిటీ స్థాపించిన వాళ్ళు గానీ, యూనివర్సిటీలో చదువుకుని చాలా ధనవంతులైన వాళ్ళు కానీ, ఆ యూనివర్సిటీలో ఫీజులు కట్టడానికి, స్కాలర్‌షిప్స్ ఇవ్వటానికి వాళ్ళు కొన్ని ఫండ్స్ అరేంజ్ చేసి ఉన్నారు.
ఓకే, అవి అయిపోవాలి ఆ ఫండ్స్.
ఈ కారణంగా ఆ! ఈ కారణంగా ఈ దెబ్బ కొంచెం మెల్లగా తగులుతుంది గానీ తగలకుండా ఉండదు. ఇప్పుడు నువ్వు నా దేశానికి రావటమే నేరము అంటూ నువ్వు నన్ను నేరస్తుడిగా చూసి, నువ్వు నాకు అవకాశం లేకుండా చేసి నేనేదో తప్పు చేస్తున్నట్టుగా నా మీద చెక్కులు, నా మీద హోస్టైల్ యాటిట్యూడ్ చూపిస్తున్నప్పుడు నేనెక్కడికెళ్తా? నేను కెనడాకి వెళ్తా, నేను న్యూజిలాండ్‌కి వెళ్తా, నేను ఆస్ట్రేలియాకి వెళ్తా, నేను యూరప్‌కి వెళ్తా.
ఇప్పటికే అలా ఆలోచిస్తున్నారు చాలామంది స్టూడెంట్స్.
అయ్యో! నేను నా వ్యాపారం స్కిల్ గురుని రెండు వేల ఆరులో, ఇది రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఆరులో నా వ్యాపారాన్ని ఆరంభించినప్పుడు నేను చెప్పిందేంటంటే, మీరు నా దగ్గరికి రానవసరం లేదు.
అవును
కానీ మీరందరూ ఒక భాష నేర్చుకోండి. ఒక అంతర్జాతీయ భాష. ఒక ఫ్రెంచ్ భాష, German, Russian, Japanese, Mandarin Chinese ఈ భాషలు నేర్చుకుంటే ఫిలిప్పీన్స్‌కి, వియత్నాంకి, కంబోడియాకి పోతున్న ఐదు లక్షల ఉద్యోగాలు మన దేశానికొస్తాయి.
అవును, మీరు ఫ్రెంచ్ టీచింగ్ కూడా చేసేవాళ్ళు మీరు.
నేను ఫ్రెంచ్, జర్మన్ నేను చెప్పాను. నాకు పద్నాలుగు మంది ట్రైనర్స్ ఉండేవాళ్ళు.
అవును.
నేను చెప్పిన అన్ని భాషలు ప్లస్ ఇటాలియన్ మేము నేర్పించాము. నేను సత్యం కంప్యూటర్స్‌లో అప్పుడు సత్యం కంప్యూటర్స్ స్కాండల్ అయినప్పుడు పదివేల ఉద్యోగాలు పోతున్నాయి అని రచ్చరచ్చ అవుతా ఉన్నప్పుడు నేను అందరికీ గుర్తు చేశాను. పదివేల ఉద్యోగాల కోసమే మీరు ఇంత ఆదుర్దా పడుతుంటే ఐదు లక్షల ఉద్యోగాలు పొరుగు దేశాలకు వెళ్తున్నాయి మనకి భాష రాని కారణంగా. ఆరు నెలలు నేర్చుకుంటే భాష వస్తది, నేర్చుకోండి అంటే నేను ఫ్రెంచ్ నేర్చుకుంటే నాకేమొస్తదని అడిగారు. నువ్వు ఫ్రెంచ్ నేర్చుకుంటే ఫ్రెంచ్ వస్తదిరా నాయనా. తర్వాత, తర్వాత నువ్వు కష్టపడితే ఉద్యోగం వస్తది. నైపుణ్యాలు, దాంతో భాష నేర్చుకుంటే. ఈ అవకాశాన్ని మనం కోల్పోయాం. ఇవాళ చూడండి, ఫిలిప్పీన్స్‌లో, వియత్నాంలో, కాంబోడియాలో, ముఖ్యంగా ఈ దేశాల్లో మన దేశానికి వచ్చే అవకాశం ఉన్న ఉద్యోగాలు అక్కడికెళ్ళిపోయినాయి. కాల్ సెంటర్స్ అక్కడికెళ్ళిపోయినాయి. ఆఫ్‌కోర్స్ మన ఎకానమీ మోర్ సోఫిస్టికేటెడ్ అయింది ఈ ప్రాసెస్‌లో. ప్రతి అవకాశాన్ని మనం తీసుకోవాలి. ఇవాళ భారతీయులు ఏం చేయాలనంటే ఫ్రాన్స్‌కి వెళ్ళాలి. ఎందుకంటే ఫ్రాన్స్‌లో మాస్టర్స్ చదివిన వాళ్ళకి ఐదేళ్ల పాటు వర్క్ పర్మిట్ ఆటోమేటిక్‌గా మోదీ గారు వచ్చిన తర్వాత ఒక ఒప్పందం జరిగింది ఫ్రాన్స్‌కిను భారతదేశానికి. ఐదేళ్ల పాటు వర్క్ పర్మిట్ వస్తది. కానీ ఉద్యోగం నువ్వు చూసుకోవాలి. ఉద్యోగం రావటానికి నీకు భాష రావాలి. జర్మనీ ఆహ్వానిస్తుంది, రండి నేర్చుకోండి అని. ఫ్రాన్స్‌లో, జర్మనీలో పబ్లిక్ యూనివర్సిటీస్‌లో అసలు ఫీజు ఆల్మోస్ట్ నథింగ్.
మన దగ్గర మ్యాక్స్ ముల్లర్ భవన్స్ చాలా ఉన్నాయి కదా.
మ్యాక్స్ ముల్లర్ భవన్ ఇప్పుడు పేరు మార్చి గ్యోతే సెంట్రమ్ అన్నారు.
ఓకే,
అక్కడికి వెళ్ళి నేర్చుకోవచ్చు. నేను ఉద్యోగం చేసిన అలియన్స్ ఫ్రాన్సైజ్‌లో చేరొచ్చు. చేరి అంటే ఆరు నెలలు ఇంటెన్సివ్, రెండేళ్ళు ఈవినింగ్ కోర్సెస్ చేస్తే, వారానికి మూడు సార్లు క్లాసెస్‌కి వెళ్ళి నువ్వు నేర్చుకుంటే ఈజీగా అక్కడికి వెళ్ళి నువ్వు యూనివర్సిటీలో చేరొచ్చు, తర్వాత ఉద్యోగం తెచ్చుకోవచ్చు. డెన్మార్క్‌లో, స్వీడన్‌లో, నార్వేలో అవకాశం బట్టి, మనకొచ్చిన అడ్మిషన్ ఏ యూనివర్సిటీయో దాన్ని బట్టి ఫీజు సున్నా. అమెరికాలో చాలా ఎక్కువ డబ్బులు కట్టాలి. ఇంగ్లాండ్‌లో చాలా ఎక్కువ డబ్బులు కట్టాలి ఫీజుల రూపంలో. ఇంగ్లాండ్‌లో అయితే లోకల్స్ కంటే మూడు రెట్లు, నాలుగు రెట్లు ఎక్కువ కట్టాలి నువ్వు.
అవును.
అట్లాంటిది యూరోపియన్ యూనియన్ దేశాల్లో almost all universities will help you with low fees or scholarships. Australia scholarships ఇవ్వటం చాలా తక్కువ. ఆహ్, ఆస్ట్రేలియాకు కూడా వస్తారు. న్యూజిలాండ్‌కి వెళ్తారు. ఇప్పుడు కర్ణాటకలో, మహారాష్ట్రలో, తర్వాత ఆంధ్రప్రదేశ్‌లో డొనేషన్ కాలేజీల బిజినెస్ ఏదైతే వచ్చిందో ఆ మోడలే ఆస్ట్రేలియాలో ఉందండి. Australia's second biggest export sector ఏంటంటే ఎడ్యుకేషన్ అండి.
ఓ
వీసా కోసం ఇక్కడికొచ్చి చదువుకుంటారండి. చదువుకున్నాక వీసా తెచ్చుకోవాలని, తర్వాత పర్మనెంట్ రెసిడెన్సీ కావాలని, ఇవి మాత్రం ఇవ్వమని మీరు ఏదైనా దేశం చెప్తుంటే ఆ దేశం వంక చూడొద్దు. మ్యాప్‌లో కూడా ఆ దేశం వెంక చూడొద్దు.
ఈ మీరు కష్టపడండి, ఉద్యోగం తెచ్చుకోండి. Stay in that country if you want. భారతదేశంలో కూడా ఉండొచ్చు. కానీ మర్చిపోవద్దు, ఎన్ని లక్షల మంది వేరే దేశాల్లో అవకాశాల కోసం వెతుక్కుంటున్నారు. మీరు వెళ్ళాలి అనంటే మిగతా వారు ఏం చేశారో అది చేయండి. ఈరోజు భారత సంతతి మూడు కోట్ల మంది భారతదేశం బయట ఉంటున్నారు. వాళ్ళు ఎలా వెళ్ళారు? వాళ్ళు కానీ, వాళ్ళ తాతలు కానీ, ముత్తాతలు కానీ కరీబియన్ దేశాలకి, సౌత్ ఆఫ్రికాకి బానిసలుగా వెళ్ళారు. మిగతా వాళ్ళందరూ కెరియర్ ప్లాన్ చేసుకునే వెళ్ళారు.
Okay
అమెరికాకి మీరు బానిసలు కాదు. వాళ్ళు వద్దంటే వెళ్ళాల్సిన అవసరం లేదు.
okay
నాకు నా పర్సనల్ స్టోరీ అండి. నాకు అమెరికాలో ఫిలాసఫీ పిహెచ్డి అడ్మిషన్ వచ్చిందండి. నీ బ్యాంకులో అన్ని డబ్బులు లేవు కదా, నీకు ఇవ్వము అని నాకు చెప్పారండి వీసా. డబ్బులు రేస్ చేయగలను అని చూపించినా కూడా అవి నీ కుటుంబం డబ్బులు కాదు కాబట్టి we will not give you a visa అన్నారండి. నేను మళ్ళీ వెళ్ళలేదండి ఆ దేశానికి. ఆహ్, నేను లండన్‌లో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఐక్యరాజ్య సమితిలో స్పీచ్ ఇవ్వటానికి ఎన్‌జీఓ సెషన్‌లో వెళ్ళటానికి అమెరికాకి వీసా అడిగితే ఇవ్వమన్నారండి. నేను లండన్‌లో ఉంటున్నాను. నాకు ఒక ఇల్లుంది. నాకొక భార్య ఉంది. నా కుటుంబం ఇక్కడ. నేను తిరిగొస్తానంటే అయినా కూడా ఇవ్వము అన్నారండి. లాయర్‌తో నోటీస్ ఇస్తే పదేళ్ల వీసా ఇచ్చారండి. I am talking nineteen ninety nine ఆ టైంలో. అప్పటి నుండి మొన్న మొన్నటి వరకు ట్రంప్ వచ్చే వరకు జరిగిన మార్పులేంటంటే, ఇండియా అణు ఒప్పందాలని సంతకాలు పెట్టింది. ఇండియాని వెలివేసిన పరిస్థితి నుండి మనకి సూపర్ కంప్యూటర్ టెక్నాలజీ యాక్సెస్ వచ్చేటట్టుగా ముఖ్యంగా మన్మోహన్ సింగ్ గారు చేసిన పనులివి. మన సర్వసత్తాకత కొంత కోల్పోయింది అన్నది దేశము అన్నది ఆహ్, సాకుగా చూపించి లెఫ్ట్ పార్టీలు సపోర్ట్ విత్‌డ్రా చేసుకున్నాయి. కానీ భారతదేశాన్ని, భారతీయుల్ని ప్రపంచం ఆహ్వానించేటట్టుగా ఆ ఒప్పందాలు ఫెసిలిటేట్ చేసినాయి. ఒకటి, ఎకానమీని ఓపెన్ చేసినాయి ఆ దేశాలకి. టెక్నాలజీ విషయంలో మన దేశానికి రాకుండా ఆపుతున్నది ఏంటి అనంటే, మనం అణు ఒప్పందాల్లో అంటే మనం నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ మనం సంతకం పెట్టలేదు. కాబట్టి మనకు కొన్ని అడ్డంకులున్నాయి. ఆ సంతకాలు పెట్టకుండా ఎక్కడెక్కడ పట్టు విడవాలో విడిచి ఓపెన్ చేశారు.
మొన్న ట్రంప్ వచ్చి ఇబ్బందులు పెట్టే వరకు, అప్పటి నుండి మొన్నటి వరకు భారతీయులకి America doors open, welcome. Texas లాంటి ప్లేస్‌లో అరే సుబ్బారావు అంటే పది మంది వెనక్కి తిరిగి పలుకుతారంట రోడ్డు మీద అడిగి అరిస్తే. నలభై టెంపుల్స్ ఉన్నాయి ఒక్క ఆహ్, ఒక్క సిటీలోనే. అంటే చూడండి డాలస్‌లో నేను చెప్పేది. అంటే మనకు అంత ఆహ్వానం పలికారు. దాంట్లో ఈ జై బాలయ్య బ్యాచ్‌లు వెళ్ళి మన పరువు తీసేసింది వాస్తవం. కానీ ఓవరాల్‌గా మనకి ఒక మంచి welcome వచ్చింది. ఇంతమంది ఉన్నాము. సగటున అమెరికాలో సంపాదన లోకల్ తెల్లవాళ్ళకి కానీ, వేరే ఇమైగ్రెంట్స్‌కి కానీ, వలస వచ్చిన వాళ్ళకంటే కూడా భారతీయులకి, తర్వాత చైనీస్ నేషనల్స్‌కి ఎక్కువ జీతం. కాబట్టి వారి పట్ల ఈర్ష్య కూడా ఉంది. మన వాళ్ళందరితో కలవరు. మీరెప్పుడు చూసినా భారతీయులు భారతీయులే కలిసేది. వాళ్ళకి నాన్ ఇండియన్ ఫ్రెండ్స్ అనేవాళ్ళు, అంటే అందరి గురించి చెప్పట్లేదు. బట్ ప్రామినెంట్‌గా వాళ్ళు అమెరికాలో బతుకుతూ, ఇండియాలో జీవిస్తూ ఉంటారు.
అవును.
ఇండియా పాలిటిక్స్, ఇండియా పార్టీలు ఇవే వీళ్ళకి కావాల్సింది.
అవును.
సో, వీళ్ళు బయట వాళ్ళే ఆ దేశాల్లో. వీళ్ళని పంపించేయడం ఈజీ. లోకల్స్ గూడా ఏమి ఇబ్బంది పడరు. ఈళ్ళెప్పుడు లోకల్స్‌తో కలిసిలేరు.
ఓ
మీరు అమెరి ఇది భారతీయుల ప్రాబ్లమ్ అమెరికాలో అని కాదు. మీరు ఇంగ్లాండ్‌లో గానీ, అమెరికాలో గానీ మీరు అడగండి. అక్కడ ఉన్న ఎన్ఆర్ఐల్‌ని.
అంటే మిగిలిన వాళ్ళు బాగానే కలిసిపోతారా? చైనా వాళ్ళు కానీ ఇతర కంట్రీస్ వాళ్ళు
కలుస్తారండి. నల్ల జాతీయులతో కూడా కలుస్తారు. మన జాతి వివక్ష ఎట్లాంటిదంటే, మనము మన బ్రౌన్ తోలు వాళ్ళం మనం నల్ల వాళ్ళతో కలవండి. నల్లవాళ్ళ పట్ల వివక్ష చూపించే వాళ్ళల్లో అత్యధికులు ఇమైగ్రెంట్ కమ్యూనిటీలో భారతీయులుంటారు.
ఓ
ఇప్పుడు ఉత్తర భారతీయులు ఏమన్నారు? మేము సౌత్ ఇండియన్స్‌ని ఒప్పుకుంటాం వాళ్ళు నల్లగా ఉన్నా కూడా అన్నారు చూడండి మన దేశంలోనే. వీళ్ళు బయట దేశాలకెళ్ళి ఎట్లా బిహేవ్ చేస్తారనుకుంటున్నారు? ఇది చాలా డ్యామేజింగ్ మన ఎన్ఆర్ఐస్ బిహేవియర్. అందరూ కాదు కానీ, వీళ్ళు ఎంత ప్రామినెంట్‌గా ఉన్నారంటే, వీళ్ళని చూసి మనం ఓహ్! భారతీయులందరూ ఇట్లా ఉంటారు అన్న ఒపీనియన్ ఫార్మేషన్‌కి మనం విక్టిమ్స్ అవుతాం. మీరు ఎంతమందిని చ ఇదొక తమాషా అబ్జర్వేషన్. చాలామంది భారతీయుల్ని తెల్లవాళ్ళు పెళ్లి చేసుకున్నారు అని న్యూస్ రిపోర్ట్స్ వస్తా ఉంటాయి.
అవును.
కదా! భారతీయుల్ని నల్లవాళ్ళు పెళ్లి చేసుకున్నారు అంటే, భారతీయులు నల్లవాళ్ళని పెళ్లి చేసుకున్నారు అన్న న్యూస్ రిపోర్ట్స్ ఎక్కువ చూస్తామా మనం?
రాజు నరిశెట్టి గారు అంటే జర్నలిస్ట్ చిన్నయ్య గారు అబ్బాయి రాజు నరిశెట్టి, ప్రపంచంలో ఉన్న పెద్ద ఎడిటర్స్‌లో ఒకడాయన.
అవును.
ఆయన he married Kim who is black in origin. ఇట్లా ఓ పది మంది పేర్లు చెప్పచ్చేమో, అంతకు మించి ఉండరు. అమెరికాలో ఉండి నీ కులము, నీ గోత్రము అని ఎతుక్కుని కదా మీరు పెళ్లి చేసుకుంటా ఉంది. సో వాళ్ళు అంటే మనం కుల, జాతి వివక్షను అక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం కదా! అక్కడ గుడ్ నేచర్డ్, గుడ్ విల్‌తో మనం ఇంటిగ్రేట్ కావట్లేదు కదా! అదొక ప్రాబ్లమ్ మనకి. మనం మారాలి. ఇది కాన్షియస్‌గా జరిగి
వాళ్ళలో ద్వేషం పెరగడానికి మనం ఒక కారణం.
ఆ! మనం డైరెక్ట్ కారణం కాదు. కానీ పరిస్థితులు దానికి దోహదపరుస్తూ ఉంటాయి. జాతి వివక్షనే మెయిన్ కారణం. మనం తెల్లగా లేమన్నది ఒక కారణం. ఆహ్, సో మన behaviour is adding to it.
ఓ
కానీ మెయిన్ ప్రాబ్లమ్ ఈరోజు ఈ మాగా మూవ్‌మెంట్ అనండి. ఇప్పుడు మనోడు ఆహ్, రామస్వామి తమిళ్ ఆయన, నేను ఎలక్షన్‌లో నుంచుంటాను క్యాండిడేట్‌గా అన్నాడు.
అవును.
నేను అమెరికన్ అన్నాడు. మేక్ అమెరికా గ్రేట్ అన్నాడు. ఇప్పుడు ఆ మేక్ అమెరికా గ్రేట్ వాళ్ళు నీ దేశాన్ని నువ్వు దొబ్బేయ్ అంటున్నారు ఆయన్ని. ఇప్పుడు పార్టీ కాదు ఇక్కడ, తోలు కలరే అండ్ మతము. నువ్వు నువ్వు ఎట్లా క్రిస్టియన్ దేశంలో, అమెరికా క్రిస్టియన్ రాజ్యం కాదు. ప్రజల్లో నేను ఇందాక మీతో అన్నట్టుగా మతరహితుల నంబర్స్ పెరుగుతూ ఉన్నాయి ఆ దేశంలో. కానీ Christian influence is very dominant, very strong.
అవును, వలసల దేశం కదా అది పూర్తిగా.
నువ్వు మా మతస్థుడివి కాదంటున్నారు. జేడీ వాన్స్ వైస్ ప్రెసిడెంట్, ఆయన భార్య తెలుగు ఆవిడ ఉషా గారు.
ఉషా.
ఆవిడ మీద దాడి తక్కువగా ఉందా?
అవును, జేడి వాన్స్కే ఇబ్బంది కలుగుతుందట కదా ఉష గారి వల్ల.
ఆవిడ ఒక పెద్ద లాయర్ అక్కడ. చూడండి, దీనికి భారతీయులు కాదు కారణం. దీనికి అక్కడున్న జాతి వివక్ష, దాన్ని ప్రమోట్ చేసే ఈలాన్ మస్కులు, దాన్ని ప్రమోట్ చేసే టెక్ బిలియనీర్స్ ఎవరైతే ఉన్నారో సౌత్ ఆఫ్రికా నుండి అక్కడికి పోయిన వాళ్ళు. జాతి వివక్ష బాగా ఉన్న సౌత్ ఆఫ్రికాలో ఇక మాకిక్కడ వద్దు, ఇక్కడ నల్లవాళ్ళు వచ్చి రాజ్యం ఏలుతున్నారు అని అక్కడి నుండి ఊరు దేశం మారిన తెల్లవాళ్ళు సపోర్ట్ చేస్తున్న మూవ్మెంట్స్ కూడా.
ఓకే ఓకే అంటే బిగ్ కాన్స్పిరసీ ఉంది వెనకాల,
కాన్స్పిరసీ అనొచ్చు, ఆహ్, coming together of very bad forces.
బహిరంగ రహస్యం.
ప్రజాస్వామ్యం పట్ల ఎటువంటి సింపథెటిక్ అండర్స్టాండింగ్ కూడా లేని వాళ్ళు, ఫ్రీ స్పీచ్ అంటే హేట్రెడ్ని ప్రెజ్ స్ప్రెడ్ చేయటం కూడా ఫ్రీ స్పీచ్ అనుకునే వాళ్ళు, దాన్ని వాడుకుని ట్విట్టర్ ద్వారా దాన్ని ప్రచారం చేయటం కోసము ట్విట్టర్ను కొనుక్కున్న వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ కూడా వేరే దేశాల్లో రైట్ వింగ్ జాతి వివక్ష పాటించాలి అని, తెల్లవాళ్ళ రాజ్యం కావాలని అనుకుంటున్న జర్మన్ పార్టీలు, బ్రిటిష్ పార్టీలకి అమెరికా నుండి ఫండింగ్ ఇస్తున్న వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళు మెయిన్ కారణం. నేను భారతీయుల గురించి ఎందుకు చెప్తున్నానంటే విన్న వాళ్ళు ఒకసారి ఆలోచిస్తారేమో అని.
అవును.
But we are not the real problem. The real problem is a movement of right wing white people.
Okay Babu Gogineni గారు చాలా విలువైన సమాచారాన్ని ఇచ్చారు. అంటే హెచ్ వన్ బి వీసాల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఎలా ఉండాలి, ప్రత్యామ్నాయ మార్గాలు అమెరికా కాకుండా ప్రత్యామ్నాయ మార్గాలు ఎలా ఉన్నాయి అనేది మీరు చెప్పారు. అంటే విద్య కావచ్చు, లేకపోతే ఉద్యోగం కావచ్చు, ఆల్టర్నేట్ కంట్రీస్ ఏమేమి ఉన్నాయనేది చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ప్లస్ అమెరికా వెళ్ళిన వాళ్ళు లేకపోతే అక్కడ ఉంటున్న వాళ్ళు ఎలా ఉండాలి అనేది కూడా మీరు విలువైన సమాచారం ఇచ్చారు. Thank you very much Babu Gogineni గారు. Thank you.